గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడుతుంది.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి 2026 సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ 2026 సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేమి మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేమి నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ఇక మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏవైనా, గోచార ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుగునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలను పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళటం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు. నేనే స్వామీజీని తీసుకొచ్చానన్నా, రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవటం వలన, బోగస్ మాటలు విని పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకున్నారు. ఇలాంటి రోజుకొక దేవుడితో పుట్టారు, రోజుకు దేవుడిని పుట్టారు, పూనకాలు వచ్చిందని మాత్రం పెద్దగా నమ్మేసిన అవసరం లేదు. అలాంటి నమ్మి బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాసులు. ఇక ఈ ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం 2020 సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక, ఇలా మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి మకర రాశి. ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి. ఈ మకర రాశి వారికి 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసం మొదటి నుంచి చివరి వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే కనుక, ఈ మకర రాశి వారిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక రవి భగవానుడు రెండో స్థానంలో రావటం. ఈ రెండో స్థానంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు గవర్నమెంట్ జాబ్ ఎవరైనా ప్రయత్నం చేసేవారుంటే రెండో స్థానంలో ఉంది కాబట్టి ఇంట్లో పెద్దవారు చేసినటువంటి గవర్నమెంట్ జాబులు ప్రయత్నం చేస్తే రావడం, అలానే ఆరోగ్య ప్రకారం కూడా మెరుగవటం, అలానే మీకు ఏదైనా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా మెరుగవుతాయి. అన్నదమ్ముల మధ్యన గొడవలు ఉన్నా, ఆస్తి తగాదులు ఉన్నా కూడా అన్ని రకాల సానుకూల వాతావరణం మీకు లభ్యపడుతుందండి. ఇప్పుడు ఫిబ్రవరి 15 తారీఖు తర్వాత, ఫిబ్రవరి 15 తారీఖు తర్వాత మార్చి 15 తారీఖు వరకు కూడా మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా, కోర్టు విషయాలు ఉన్నా కూడా, ఎక్కడి నుంచి డబ్బులు రావాలన్నా కూడా అన్ని రకాలుగా కూడా మీకు నిలబడేందుకు, నిలదొక్కునేందుకు మీకు ఆశ జన్నంగా కాదండి, ఆశ జీవితంగా కూడా ముందుకు పై పై స్థానానికి వెళ్ళడానికి ఏదైనా షాపులు కావచ్చు, ఏదైనా సరే హోటల్స్ రంగంలో కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ సంబంధించిన కాంట్రాక్ట్ రంగంలో కావచ్చు, రాజకీయ రంగం, సినీ రంగం, అలానే మీకు ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగంలో మీకు దినదిన అభివృద్ధి అయ్యేలాగా ఉంటుంది. కాబట్టి మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే పనికిరావు. పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పొచ్చు. అలానే ఈ యొక్క బుధుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి, శుక్రుడు భగవాన్ బుధుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి మీకు 2-3 స్థానాల్లో ఉంటాడు కాబట్టి ఇక రానున్నటువంటి కాలంలో ఆస్తులు కొనడానికైనా, ఆస్తి తగాదాలు ఉన్నా, అలానే వీలునామాస్ కానీ, పాత ఆస్తులు కానీ, ఇంకా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం, మీకు ఏదైనా తగాదాలు గొడవలు అయినటువంటి విషయాలున్నా, భార్యాభర్తల మధ్యన గొడవలు అయ్యి విడిపోయినా, కోర్టు వరకు ఉన్నటువంటి విషయాలు, సివిల్కి సంబంధించిన విషయాలు, మీకు ఏదైనా కాంట్రాక్ట్ రంగం నుంచి డబ్బులు రాకపోయినా, ఇక జాబులో వెసులుబాటు కావాలన్నా, విదేశీయానమైనా, ఇక ఎన్ని రకాలంటే అన్ని రకాల సమస్యల నుంచి పరిష్కార మార్గం మీకు ఒకటే ఒకటి చెప్తా ఉన్నా. చివరిలో చెప్పేటువంటి పరిహారం మీరు చేస్తే కనుక ఖచ్చితంగా మీరు అనుకున్న స్థానానికి వెళ్ళేదానికి మొదటి అడుగు ఈ యొక్క ఫిబ్రవరి 15వ తారీఖు తర్వాత మీరు వేయబోతున్నారు. తస్మా జాగ్రత్తగా కాదు, తస్మా సిద్ధంగా ఉండండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా కూడా మీకు అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, అన్ని రకాల గ్రహాలు మీకు సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా, ఎక్కడేసిన గోంగూర అక్కడే ఉంటుందా?
మీకు ఏ పని ముందుకు వెళ్ళట్లేదా? అయితే మీకు ఖచ్చితంగా శత్రు భయం ఉంటుంది. మీకు తెలియని ఒక శత్రువులు మీ వెనకనే వెంట తిరుగుతూ ఉండి మీకు ఏదైనా హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్ చేయించి ఉండొచ్చు. మీ మీద ఏదైనా చెడు క్రియలు చేపిస్తే మీరు అనుకున్నటువంటి పరిస్థితికి ముందుకు వెళ్ళలేకపోయి ఉండొచ్చు. అలానే భార్యను దూరం చేస్తూ, పిల్లలను దూరం చేస్తూ, ఆస్తుల నుంచి దూరం అయిపోతూ, ఒంటరి అయిపోతూ ఏం చేయాలో అర్థం కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉందా మీకు? ఎంత పని చేసినా ముందుకెళ్ళట్లేదా? ఆరోగ్య సమస్యలు ఉన్నాయా? కొట్టుమిట్లాడిపోతున్నారా? ఏది చేసినా నష్టపోతున్నారా? లాస్ అయిపోతున్నారా? పార్ట్నర్షిప్ వ్యాపారం ఉందా? అలాంటి ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయి అంటే ఏది కొన్నా ముందుకు వెళ్ళట్లేదా? ఎవరితో మాట్లాడి దూరం అయిపోతున్నారా? మీకు మీరే ఒంటరి అయిపోతున్నారా? ఏదైనా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయా మీకు? కాకపోతే అయితే మీకు ఏదో మీ మీద ఏదో చెడు క్రియ జరిగింది, జాగ్రత్తగా ఉండాలి. సమీప దూరంలో ఎక్కడైనా గురువుగారు చూపించుకుంటే మీకు పరిష్కార మార్గం అనేది చూపించబడుతుంది. కాబట్టి మీకు ఏదైనా చెడు క్రియ జరిగితే కనుక ఖచ్చితంగా జాతకంలో కనపడదు, జాతకంలో ఉండదు. దశాంతర దశలు కావచ్చు, నక్షత్రం కావచ్చు, అలానే గోచార ప్రకారంగా కూడా అలాంటివి మనకు తెలియదు. కాకపోతే మనకి ఫేస్ రీడింగ్లో అయితే మాత్రం ఖచ్చితంగా మీకు ఏదో జరుగుతుందని మాత్రం తెలుస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి క్రియలు ఏమైనా జరిగినాయి అంటే మీకు సమీపంలో గురువుగారు చూపిస్తే మాత్రం తెలుస్తూ ఉంది. ఇక ఇంకా కూడా కావాలంటే కూడా సంప్రదించి చెప్పబడుతుంది. ఇంకా కూడా ఇలాంటి చెడు క్రియలకి మన దగ్గర వస్తువులు సానుకూల వాతావరణం పడేందుకు వస్తువులు కూడా లభ్యపడుతున్నాయి. కాబట్టి సరసమైనటువంటి ధరల్లోనే మీ చెంతకే చేర్చేటువంటి సదవకాశాలు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు. అలానే ఈ చిన్న చిన్న పరిహారాలతో కూడా మీరు ఈ ఫిబ్రవరి మాసంలో అనుకున్నటువంటి స్థానానికి, స్థాయికి వెళ్ళేలా కనబడుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిష్కార మార్గాలు చేసుకొని ఎక్కడైతే స్థానానికి వెళ్ళాలనుకుంటారో అది ఫిబ్రవరి మాసం 15వ తారీఖు తర్వాత మొదలు పెట్టండి. ఖచ్చితంగా అనుకున్నటువంటి స్థాయికి, స్థానానికి మీరు ఎదిగేదానికే ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వండి. అయితే మీకు ఖచ్చితంగా ఈ సమస్య ఉంది అంటే కనుక ఈ రాశివారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే, ఈ రాశివారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఉన్న సమస్య పూర్తిగా తొలగలేకపోయినా ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పొచ్చు. అంటే గుడ్డిలో కన్నా మెల్లమేలు కదా, ఆ రకంగా అవుతుంది. కాబట్టి ఈ పరిష్కారం ఏంటంటే కనుక మీకు నిజంగా ఈ సమస్య ఉందంటే పరిష్కారం చేయండి. ఇది ఈ పరిహారం ఏంటంటే పసుపు 50 గ్రాములు, బియ్యం మనం రోజు తినేటువంటి బియ్యం 50 గ్రాములు, లవంగాలు 50 గ్రాములు తీసుకోండి. తీసి మూడు కూడా బాగా కలపండి. మిక్సీకి వేయాల్సిన అవసరం లేదు, చేతితో కలపండి. కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోండి. దాన్ని మూడు భాగాలు చేయండి. ఈ మూడు భాగాలు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మొదటి రోజు వైట్ క్లాత్, రెండో రోజు ఎల్లో క్లాత్, మూడో రోజు రెడ్ క్లాత్. ఇవి క్లాత్లు బ్లౌజ్ పీస్లు అలా ఉంటాయి కదా, అలాంటి చిన్న క్లాత్లు తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ ఒక 150 గ్రాములు కలగలిపి ఉన్నారు కదా, 50 50 50 గ్రాములు, వీటిల్లో మూడు భాగాలు చేసి ముందు రోజు వైట్ క్లాతు, తర్వాత రోజు ఎల్లో క్లాతు, మూడో రోజు రెడ్ క్లాత్. ఈ ఒక ముందు రోజు ఏం చేస్తారంటే వైట్ క్లాత్లు 50 గ్రాములు వేసి ముడుపు కట్టండి. ముడుపు కట్టేసి తల చుట్టూతా ఇలా ఎడం చేతులు పెట్టుకుని తల చుట్టూతా ఇలాగా క్లాక్ వైజ్గా 7 టైమ్స్ తిప్పండి. తల దగ్గర నుంచి ఇలాగా ఇలాగా కాలు వరకు 7 టైమ్స్ తిప్పండి. ఆ తిప్పినటువంటిది పారేటువంటి నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయండి. రెండో రోజు కూడా సేమ్, మూడో రోజు కూడా సేమ్, ఇలా చేయండి. ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి, మీకు తెలియక తెలిసి చేసినటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, అప్పుల పీడ, అప్పుల బాధ, ఆరోగ్య సమస్యలు, అలానే కోర్టు వ్యవహారాలు, ఇంకా మీకు ఏదైనా అనేజీగా ఉంది, గ్రహరీత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, మనకు తెలిసి తెలియక నవగ్రహాల నుంచి కాకుండా ఎవరైనా మన మీద చెడు క్రియలు చేపిస్తే కూడా కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుంది. ఎక్కడైనా సరే సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి. ఆ గురువు కూడా దొంగ గురువులు అయితే మీరు మళ్ళీ మోసపోతారు. కాబట్టి ఇంకేదైనా ఉంటే కూడా నాలాంటి గురువులు చాలామంది ఉంటారు, మంచి చేద్దామని ఒక సంకల్పంతో ఉండేవాళ్ళు ఉంటారు. కాబట్టి అలాంటి గురువుని సంప్రదిస్తే మీకు ఇంకా కూడా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ రావు. ఏదంటే ఉపశమనం మాత్రమే వస్తుంది. ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి. అసలు పూర్తిగా ఊపిలో పడే కన్నా కొంచెం రోడ్డు మీదకుంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది. కాబట్టి ఈ పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు, మీకు వనరులు దొరకడానికైతే పనిచేస్తుంది. ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారు, ఆ గురువు గారు మంచోడై ఉండాలండి. మళ్ళీ మిమ్మల్ని నెత్తించేబెట్టి మోసం చేసే గురువులు, మిమ్మల్ని హిప్నటైజ్ చేసే గురువులు వద్దు. అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి. రోజు 10 మంది గురువులు పుడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం. అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు, అలాగా వెళ్ళి కొని తెచ్చుకోవద్దండి. వాడెవడో చెప్తున్నాడు, ఈడోడో మాట్లాడుతున్నాడు, వాడి వల్ల ఇది, వీడి వల్ల ఇది అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట. అట్లా వెళ్ళకండి. చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలి, కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఊరకనే వచ్చేది అయితే ఏది మనకు దగ్గర రాదు, డబ్బులు ఊరికనే రావు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే, మీకు ఇప్పుడు సీజనే, సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు. అందరికీ తెలిసి ఉంటుంది కదా రేగిపళ్ళు. అవి పెద్దవా చిన్నవా మీడియమా అని కాదు, రేగిపళ్ళు అయితే చాలు. ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో, ఆయుర్వేద షాప్స్లో, పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు. ఆ రేగిపళ్ళు చూర్ణం అని దొరుకుతుంది. అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం అని తీసుకోండి. లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి, రేగిపళ్ళ ఆకు. ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి. ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహందీ తెచ్చుకోండి. మరి ఇంక అంతకన్నా దొరకదు కదా, మెహందీ తెచ్చుకొని అందరూ కూడా గోరంటా పెట్టేసుకోండి. మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాప్లో దొరికేటువంటి, మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి, బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహందీ కాదు. కానీ ఇంక తప్పదనుకుంటూ ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ. శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు, నరదిష్టి, నరఘోష కూడా తగ్గుతుంది. మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి. ఇక మెహందీ లేకపోతే కనుక, మెహందీ పర్టికులర్గా కాదండి, రెండో ఆప్షన్ కోసమేది. కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ, ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు, రేగిపళ్ళు చూర్ణం అయినా పర్లేదు, లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు, వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక 5 నుంచి 10 లీటర్ల నీళ్ళల్లో, నీళ్లు కొలిసే అవసరం లేదు, ఉరమారిగ్గా ఒక 5 నుంచి 10 లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి. కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక 10 to 5 ml ఉరామారిగ్గా ఒక 10 to 5 ml మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి, ఆ నరదృష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ వీటితో పాటు కాకుండా గ్రహదోషాలు, గ్రహరిత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారు అయితే కనుక ఇది పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో, ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.